రామోజీరావు గారి నేతృత్వంలో ఉన్నటువంటి మార్గదర్శి ఫైనాన్షియర్స్ నిబంధనలను ఉల్లంఘించి ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకంగా డిపాజిట్ల సేకరణ చేస్తూ ఉంది అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి దీని మీద ఫైట్ చేస్తున్నారు. ఆయన ఫలితం వాళ్ళు సేకరించింది మళ్ళీ మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి 2,000 2,500 కోట్లు ఏమో తిరిగి ఇచ్చేసినట్లున్నారు. అయితే ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అప్పటి నుంచి మళ్ళీ ఫైట్ చేస్తున్నది ఏంది, తిరిగి ఇచ్చేస్తే అట్లా నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు సేకరించారు. సో దానికి ప్రతిగా ఏంటి, 2 నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు సేకరించిన అది కనుక అవును నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పి తేలితే వాళ్ళు సేకరించిన డిపాజిట్లకి రెండింతలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2,500 కోట్లు సేకరిస్తే 5,000 కోట్లు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇదే ఆర్బీఐ రూల్. దీని మీద కేసు నడుస్తూ నడుస్తూ ఉంది. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఇక్కడ కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రభుత్వాలు దాని మీద అసలు కోర్టులో ఇన్వాల్వ్ కావడమే వదిలేసాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా అదే సమయంలో 2020లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఒక ఎస్ఎల్పి వేసినట్టున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అప్పుడు ఇందులో ఇన్వాల్వ్ అయింది. అండ్ దీని మీద తెలంగాణ హైకోర్టులో కూడా కేసు నడుస్తూ ఉంది. తెలంగాణ హైకోర్టులో కేసు ఏం నడుస్తూ ఉంది, అటు సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. తెలంగాణ హైకోర్టులో ఏం కేసు నడుస్తుంది, మార్గదర్శి వాళ్ళు ఒక కేసు పిటిషన్ వేశారు. మా మీద నమోదైనటువంటి ఆ కేసులు, ఆ పిటిషన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెల్లవు, కొట్టేయండి అని. మాకు ఆర్బీఐ నిబంధనలు వర్తించవు, మాకు వర్తించవు, కాబట్టి మా మీద విచారణ జరుగుతున్నది కొట్టేయండి అని. దాని మీద రెస్పాండెంట్గా ఆర్బీఐని కూడా చేర్చారు, మీరేం చెప్తారు అని. తాజాగా 11 పేజీలు అఫిడవిట్ వేసింది తెలంగాణ హైకోర్టులో ఆర్బీఐ. వాళ్ళు పూర్తిగా ప్రజల నుంచి అక్రమంగానే వసూలు చేశారు, నిబంధనలు ఉల్లంఘించారు, వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ జరగాల్సిందే, ఈ విచారణ జరగాల్సిందే అని చెప్పి ఆర్బీఐ 11 పేజీల డాక్యుమెంట్తో ఒక అఫిడవిట్ వేసింది. దీని మీద ఈ నెల 20వ తేదీ తెలంగాణ హైకోర్టు కూడా విచారణ జరగబోతోంది. సో ఏ విధంగా చూసినా మార్గదర్శి ఫైనాన్షియర్స్ అయితే బాగా కూరుకుపోయింది. ఇక ప్రభుత్వాలు లేకపోతే వ్యవస్థలో కీలకమైన వ్యక్తులు, మనమేమి ఇది చెప్పడానికి ఏమి మొహమాట పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు వ్యవస్థలో కీలకమైన వ్యక్తులు ఏమన్నా ఇన్వాల్వ్ అయి దీన్ని మళ్ళీ నీరుగార్చి ఆ ప్రయత్నాలు చేయకుండా అంతా సవ్యంగా జరిగితే మార్గదర్శి ఫైనాన్షియర్స్ అయితే ఈ ఇష్యూ నుంచి బయటకు రావడం అసలు చాలా కష్టం. ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించేశారు అని చెప్పి వాళ్ళే చెబుతూ ఉన్నారు కదా.
కళ్ళ ముందు కనిపిస్తోంది. ఇప్పటికీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈవెన్ మీడియా ముందు కూడా చాలా ఆధారాలు చూపించారు. అండ్ వాళ్ళ నిబంధనల ఉల్లంఘన కాబట్టే కదా సేకరించిన డిపాజిట్లు వెనక్కి ఇచ్చారు. ఈ పాయింట్ కూడా చాలాసార్లు అరుణ్ కుమార్ గారు కూడా చెప్పారు. ఉల్లంఘన కాబట్టి కరెక్ట్ కాదు కాబట్టే కదా సరే వెనక్కి ఇచ్చేసారు డిపాజిట్లు. మరి అటువంటిప్పుడు రెండింతలు ఫైన్ కట్టాలి కదా అన్నది. మరి ఏ విధంగా చూసినా వీళ్ళకైతే పెద్ద షాక్ లాగానే ఉంది. మరి వాళ్ళ రామోజీరావు గారు అయితే ప్రస్తుతం లేరు. మరి ఆ స్థానంలో ఇప్పుడు ఎవరున్నారో తెలియదు. వాళ్ళు మరి ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేసుకుంటారో చూద్దాం.